Shri Saravana Universal Projects Private Limited 2014 Dasara రోజున వైభవంగా పూజ జరుపుకుందండి ఈ ప్రాజెక్ట్. ఈ కంపెనీ శరవణ కంపెనీలో ఇది 34వ వెంచర్, ఇంద్రావతి 34వ వెంచర్గా ఈ ప్రాజెక్ట్ని ప్రమోట్ చేస్తున్నాం. జనరల్గా మా ఎక్స్పీరియన్స్లో, మా కంపెనీ ఎక్స్పీరియన్స్లో ఏదైనా ఒక ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేయాలంటే first and prime important point ఒకటి ఉందండి. అదేంటంటే కనెక్టివిటీ. కనెక్టివిటీ అనే పాయింట్ పర్టికులర్ ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ మీద చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్. ఈ ఫ్యాక్టర్ని మనం అన్ని విధాలుగా తరోగా చెక్ చేసిన తర్వాతే మేము ప్రాజెక్ట్ ప్రమోట్ చేస్తాం. ఆ విధంగా ప్రమోట్ చేసిన ప్రాజెక్టే ఇప్పుడు మనం అందరం ఎక్కడైతే ఉన్నామో ఈ ప్రాజెక్టే ఇంద్రావతి. ఈ ఇంద్రావతి CRDA approved project, RERA approved project. అట్లాగే ఈ ప్రాజెక్ట్లో పర్చేజ్ చేసే కస్టమర్స్కి లోన్స్ కూడా ఇందులో ఎస్బీఐ, ఐసిఐసిఐ బ్యాంక్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాయి. ఈ ప్రాజెక్ట్ ఇక్కడ సెలెక్ట్ చేయడానికి మేజర్ రీజన్ ఏంటంటే capital, Amaravati capital, people's capital, వరల్డ్లో most happening capital, soft capital and sophisticated క్యాపిటల్గా మారబోతున్న అమరావతిలో ఇంద్రావతి కొలువై ఉంది. ఇక్కడున్న కనెక్టివిటీ ఇంపార్టెన్స్ ఏంటంటే ప్రతి టౌన్కి, అంటే మేజర్ టౌన్స్ అన్నిటికీ, అంటే మేజర్ మెట్రోపాలిటన్ సిటీస్ అన్నిటికీ, లైక్ హైదరాబాద్ కానీ, ఢిల్లీ కానీ, లేకపోతే బెంగళూరు కానీ, వీటన్నిటికీ ఇన్నర్ రింగ్ రోడ్లు, అవుటర్ రింగ్ రోడ్లు ఉన్నాయి. ఈ outer ring road, inner ring రోడ్లే ఆ పర్టికులర్ ఏరియా గ్రోత్లో major role, key role play చేస్తున్నాయి. అలాంటి పాయింటే మేము ఇక్కడ కన్సిడర్ చేసాం. మీరు టోటల్గా సిఆర్డిఏ లిమిట్లో, ఏపీ సిఆర్డిఏ లిమిట్లో అవుటర్ రింగ్ రోడ్డుకి ఇన్నర్ రింగ్ రోడ్డుకి మధ్య గ్యాప్ కనుక తీసుకుంటే మినిమం 60 కిలోమీటర్లు, 70 కిలోమీటర్ల గ్యాప్ ఉంటుంది ఇన్నర్ రింగ్ రోడ్డుకి అవుటర్ రింగ్ రోడ్డుకి. ఎక్కడ చూసుకున్నా కానీ 50 కిలోమీటర్లు, 60 కిలోమీటర్లు, 80 కిలోమీటర్లు ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి అవుటర్ రింగ్ రోడ్డుకి. ఈ పర్టికులర్ ఏరియాలో, ఇంద్రావతి కొలువై ఉన్న ఏరియాలో విసదల గ్రామం, పేరేచర్ల, మేడికొండూరు మండలం పేరేచర్ల దగ్గరలో అవుటర్ రింగ్ రోడ్డుకి ఇన్నర్ రింగ్ రోడ్డుకి కేవలం 34 కిలోమీటర్స్ గ్యాప్ మాత్రమే ఉంది. టోటల్ క్యాపిటల్ రీజియన్లో inner ring road, outer ring రోడ్ని అతి తక్కువ ఉన్న గ్యాప్ ఉన్న ప్లేస్ ఇది. కాబట్టి అవుటర్ రింగ్ రోడ్కి యాక్సెసిబిలిటీ ఉంటుంది, ఇన్నర్ రింగ్ రోడ్కి యాక్సెసిబిలిటీ ఉంటుంది. ఎప్పుడైతే ఇన్నర్ రింగ్ రోడ్కి యాక్సెసిబిలిటీ ఉందో మనం కోర్ క్యాపిటల్ రీచ్ అయినట్టే. ఎప్పుడైతే అవుటర్ రింగ్ రోడ్కి యాక్సెసిబిలిటీ ఉందో మనం టోటల్గా South India, rest of the world reach అయినట్టే. ఈ అవుటర్ రింగ్ రోడ్డు మీరు బహుశా చూసే ఉంటారు. ఈరోజు గెజెట్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. నిన్నే గెజెట్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుండి.
దాదాపుగా 189.9 కిలోమీటర్ల ఔటర్ రింగ్ రోడ్డు 121 గ్రామాలు కలుపుతుంది. కనెక్టివిటీ ఇది ఇంపార్టెంట్ అండి. ఈ ఔటర్ రింగ్ రోడ్డు కృష్ణా గుంటూరు జిల్లాలని పూర్తిగా చక్కగా పర్ఫెక్ట్గా చక్కగా కలుపుతుంది. ఈ ఔటర్ రింగ్ రోడ్డు పాయింట్లో ఇన్నర్ రింగ్ రోడ్ని కోర్ క్యాపిటల్ని బేస్ చేసుకుని అమరావతి అనంతపూర్ ఎక్స్ప్రెస్ హైవే, అట్లాగే మనం రైల్వే జంక్షన్ చూస్తే బుల్లెట్ ట్రైన్స్, రాయలసీమకి యాక్సెసిబిలిటీ, వినుకొండ అమరావతి 4 lane highway, Hyderabad Perecherla national highway, ఇవన్నీ కూడా దాదాపుగా పేరేచెర్ల దగ్గర విసిదెల గ్రామానికి 1 కిలోమీటరు దగ్గరలో ఇవన్నీ కూడా కనెక్ట్ అవుతున్నాయి. ఈ కనెక్షన్ మూలన ఈ విసిదెల ఇంద్రావతి ఏరియా ఉన్న area gateway to Amaravati for South India. అంతటి ఇంపార్టెంట్ పాయింట్లో అమరావతి ఉంది. అమరావతిలో ఇంద్రావతి ఉంది. ఈ ఇంద్రావతిలో మనం వెరీ రీజనబుల్ కాస్ట్లో అప్రూవ్డ్ లేఅవుట్లు మనం ఈ ప్రాజెక్ట్ని ప్రమోట్ చేస్తున్నాం. ఇక్కడ ఇన్వెస్ట్ చేసుకుంటే భవిష్యత్తు బంగారమే. ఇలాంటి ఇన్వెస్ట్మెంట్ ఎవరు మిస్ అవ్వద్దు. ఇలాంటి అవకాశాలు భవిష్యత్తులో తక్కువగా ఉంటాయి. కాబట్టి don't miss Indravati at Amaravati. Thank you.